Hi friends, welcome to the village Telugu volgs. మేమైతే ఇవాళ చేపలకైతే వెళ్తున్నాము గేల గేలాలతోటి. చూడండి, ముందరైతే ఒక బండి అయితే వెళ్తుంది కదా, ఆ బండిలో ఇద్దరు, మేమైతే ఒక ఇద్దరం వెళ్తా ఉన్నామండి. ఈ ఈ చేపలు పట్టేదైతే మాకు కనీసంగా ఒక ఫైవ్ కిలోమీటర్స్ అయితే దూరం అయితే వస్తుంది. చూడండి, వెళ్తున్నాం కదా, ఆ బండి ఆ ముందర వెళ్ళే బండి అయితే మందేనండి. ముందర తోలే బండి అబ్బాయి అయితే మా తమ్ముడు, వెనకాల వచ్చి మా ఊరు అబ్బాయి అండి, మా ఫ్రెండ్ అండి. అయితే మేమైతే వెళ్తా ఉన్నాం. అదిగో చూసారు కదా, ఒళ్ళ దగ్గర అయితే రెండు చివర్లు అయితే ఉన్నాయి కదా, వాటికైతే గాలాలు అయితే ఉంటాయండి. అవి తీసుకొని మేము వెళ్తూ ఉన్నాము. ఈ కనిపిస్తున్నాయి కదా తూములు, ఇవైతే ఆరుతూ అని అంటారు. ఇవైతే కొత్తగా అయితే వేశారండి. ఇక్కడ మామూలుగా అయితే గుల్ల అయితే ఉంటుంది, ఆ గుల్ల మీద అయితే వలేసి చేపలు అయితే పులికి మరి పడతారు, నీళ్ళలో మునిగేసి అని పడతారండి. మాకైతే షికారు చేయడానికి రొయ్యలు అయితే కావాలండి. రొయ్యలు అయితే రొయ్యలు ఎందుకు అనుకుంటున్నారా, ఆ రొయ్యలతోనే కదండి మేము చేపలు పట్టేది. ఆ రొయ్యనైతే మేము గాలాలు కుట్టి ఏమైనా నీళ్ళలో అయితే వేస్తాము, అప్పుడైతే మనకి చేపలు అయితే పడతాయి. ప్రజెంట్ అయితే మనం వెళ్ళే రూట్ అయితే చూడండి ఎలాగుందో, వర్షానికి అయితే ఎలా మారిపోయిందో.
ఇప్పుడే మా ఊరు రంగంలోకి దిగాడు. తిరిగి లేదు ఇంకా. కొండలు కూడా
ఏమే
అయ్యో మనం మూడంటే పెద్ద రోడ్డు పట్టుకోవాలి. ఊరి చెక్క మూడు చెక్క
ఆద్యంగా రొయ్యలు మొత్తం పానొక్కు నువ్వు.
లేరు.
అప్పుడు కూడా భార్య పారేస్తా
తీస్తాను.
తీస్తున్నా.
చేతులు వేయలేరు. ఒక్కరు కూడా వేయలేదు. ఎక్కువ వస్తున్నారు. చిన్నగా అలా
ఏ
మనం పట్టుకునే జరుగుతుంటాయి.
ఒరే, ఆ చిన్న చెక్కు లేరా దాంట్లో ఎందుకు సస్తాయా? చిన్న చెక్క బాగా బొక్కలేదు దానికే, కింద ఉంటే కదా పైకి తిప్పెట్టు, చూసిపోయి కాళ్ళ బోసు. కట్టు మీద అయితే రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలన్నీ మేము ఏరుకుంటామండి. ఏరుకొని ఒక కవర్లో అయితే వాటర్ నింపుకొని ఆ వాటర్లో అయితే వేస్తాము. వాటర్లో ఎందుకు వేస్తామంటే రొయ్య మనకి బ్రతుకుండాలి కదండి. బ్రతుకుంటే ఆ రొయ్యని మనం గాలానికి కొట్టి మనం నీళ్ళలో వేసిన వేయంగానే చేపలు అయితే మనకి తొందరగా వస్తాయి. తొందరగా ఆ చేపలను అయితే రొయ్యి ఆకర్షిస్తుందండి. అందుకని మనం రొయ్యలు పట్టుకొని ఒక చిన్న కవర్ తీసుకుంటాం. చూస్తున్నారుగా, మళ్ళీ అయితే ఆ పక్క అయితే వలేస్తాము. మామూలుగా ఆ పక్క వెళ్తే వాళ్ళు అయితే కొడతారు వచ్చి. ప్రస్తుతానికి అయితే ఊరు రాలేదు.
కాపుతుంది.
మనకైతే ఈ పక్క అయితే
ఆయన ఆయన అల్లూరికి వెళ్ళిపోయారు. ఆమె జనాలు
వల వేసుకునే దానికైతే అవకాశం ఉంటుంది. మళ్ళీ వల వేయంగానే ఒక చిన్నపాటి పాము అయితే పడింది. ఆ పాముని కుంకుడు పాము అయితే అంటారండి. ఆ పాము చూసేదానికి అచ్చం ములుగులాగైతే ఉంటుంది. చూడండి ఎంత హుషారుగా అయితే వెళ్తూ ఉందో. అది గట్టిన ఎలాగ వెళ్తుంది అయితే నీళ్ళలో అయితే ఇంకెలాగ వెళ్తుందో. ఇక్కడ చూసారా వాటర్ అయితే ఎంత అందంగా ఉందో. మామూలుగా ఉండాల్సిన నీళ్ళ కంటే కలర్ మరి మటుకు మారిపోయి ఉందండి. ఇక్కడైతే మనం రొయ్యలు అయితే బాగా ఎగరడం అయితే చూసాము. చూసిన తర్వాత మా వాళ్ళు అయితే కొన్ని రొయ్యలు పట్టుకుని వెళ్ళిపోయారండి. చూడండి రొయ్యలు చూడండి ఎలాగ ఎగురుతున్నాయి ఇక్కడ. అదిగోండి ఒక రొయ్య చూడండి పైన వెళ్తుంది కదా, చూసారు కదా మీరు, కనిపిస్తుందా మీకు? మా వాళ్ళు అయితే కొన్ని రొయ్యలు పట్టుకొని వెళ్ళిపోయారు. మా నాన్నకైతే నేను ఫోన్ చేసినప్పుడు వస్తున్నాడంట. అదిగోండి మనం వల అండ్ చిక్కం ఒక బండి మన దగ్గర అయితే ఉంది. కనిపిస్తుంది కదా మీకు ఒక బంగ్లా. అక్కడైతే బొమ్మడాలను అయితే పెంచుతారని చెప్పి చెప్పారు కొంతమంది అయితే గుంటల్లో వేసి. అందువల్ల వీటిని మేము బొమ్మడి గుంట అయితే అంటారు ఫ్రెండ్స్. నేనైతే మనం చేపలు పట్టే దగ్గరికి అయితే వచ్చేసాము అండి. మా వాళ్ళైతే ముందరైతే వెళ్ళిపోయినారు. చూస్తున్నారు కదా కాలువ కనిపిస్తుంది మీకు. ఈ కాలువ అయితే సముద్రంలోంచి అయితే వస్తుందండి. ఆంగ్లేయుల కాలంలో ఈ కాలంలో బోట్లు వెళ్ళేవని చెప్పారండి. పెద్ద పెద్ద ఓడలు వెళ్ళేవంట అని మా నాన్నగారు అయితే చెప్పారు. కనిపిస్తుంది కదా మీకు ఒక మిద్దె లాంటిది, అక్కడికైతే మనం వెళ్ళాలండి. చూస్తున్నారు కదా ఇదే అండి ఆ బిల్డింగు. చూడండి నీళ్ళలాగైతే ఉంది. అక్కడ ఇప్పుడు మనం వేట చేయాల్సింది. పడింది నాయనా, నాయనా ఒక చేపను పట్టావు నాయనా. సన్నగా వస్తుంది ఇంకా ఇట్లా
ఇదే సన్నగా కదా, టెన్షన్ లేదు.
పట్టావు ఒకటన్నా? ఆన్సర్ చేసే బుగ్గ నిండా వేసుంటావు ఆన్సర్ అయితే మటుకు. రొయ్యి చూడండి చేప ఎట్ట తినేసిందో. చేప మటు పడదు కానీ రొయ్యి చూడు ఎట్ట అయిపోయింది. ప్రస్తుతానికి నాలుగు చేపలు అయితే పట్టాము. ఇంకో చేప అయితే గాలానికి పడిందని చెప్పారు. అదిగోండి గాలానికి చేప పడింది, అదిగో లాగుతున్నాడు కదా. ఆ చేప ముళ్ళు అయితే గుచ్చుకుంటే మటుకు మనకి చాలా నొప్పిగా అయితే ఉంటుంది. అందువల్ల మేము వాటితోటి చాలా జాగ్రత్తగా అయితే ఉన్నాము. మళ్ళీ ఇంకో చేప అయితే లాగారు. అదిగోండి కనిపిస్తుంది నీళ్ళలో మీకు. ఆ చేపను కూడా తీసి గట్టిన అయితే వేశారు. ఆ చేప కూడా ఫస్ట్ లాగారు కదా, అటువంటి చేపేనండి. ఈ చేప పేరైతే ఈస్ అంట. ఇది కొడితే మటుకు చాలా నొప్పిగా ఉంటుందని చెప్పారండి. మళ్ళీ ఇంకో చేప అయితే పట్టాం ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మేము చేపలు అయితే ఈరోజు పట్టేసాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.